అందరికీ నమస్కారం. ఈరోజు మనం పండుగలు, వ్రతాలు, పూజలు, హోమాలు చేసేటప్పుడు భోజనం చేయవచ్చా? కాఫీ తాగాక, బ్రేక్‌ఫాస్ట్ తిన్నాక పూజ చేస్తే ఏం జరుగుతుంది? మన శాస్త్రం ఏం చెబుతుంది? అనే దాని గురించి తెలుసుకుందాం. మన పెద్దలు పూజలు, హోమాలు చేసేటప్పుడు తినకుండా ఎందుకు చేయమన్నారో దానికి సమాధానం మనకి శివపురాణంలో కనిపిస్తుంది. దానిలో ఏముందంటే, మనం ఏది తిన్నా అది వెంటనే అరిగిపోయి మలిన పదార్థంగా మారుతుంది. చివరికి అది దేవుడి ప్రసాదం అయినా సరే. ఆ మలినాన్ని శరీరంలో పెట్టుకొని పూజ చేయడం మంచిది కాదు. అందువల్ల పూజ చేసే ముందు ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో పూజ చేయమని చెప్పేవారు. పూర్వకాలంలో అయితే ఋషులు, గృహస్థులు ప్రాతకాలంలోనే స్నానం చేసి ఖాళీ కడుపుతో బ్రహ్మముహూర్తంలోనే పూజ చేసేవారు. మనసు ప్రశాంతంగా ఉండేది, శరీరము తేలిగ్గా ఉండేది కాబట్టి ధ్యానం సులభంగా అయ్యేది. కానీ నేటి జీవనశైలి దానికి భిన్నంగా ఉంది. చాలామంది ఉదయాన్నే నిద్ర లేవరు. ఆఫీసు లేదా పని టైమింగ్స్, ఆరోగ్య సమస్యలు లేదా పిల్లలకు, మహిళలకు ఎక్కువ పనులు, వీటి వల్ల ఖాళీ కడుపుతో పూజ చేయడం అందరికీ సాధ్యం కాదు. శాస్త్రాలు ఖాళీ కడుపుతోనే పూజ చేయాల్సిందే అని కఠిన నియమం అయితే పెట్టలేదు. పూజలో ముఖ్యమైనది భక్తి మరియు మనసు ప్రశాంతంగా ఉండడం. ఆకలితో మనసు చంచలంగా ఉంటే పూజలో ఏకాగ్రత తగ్గుతుంది. డయాబెటీస్, బీపీ ఉన్నవారు ఆకలితో ఉంటే అస్వస్థత కలుగుతుంది. ఆరోగ్య కారణాల వల్ల పూజ తర్వాత తినలేని వారు పూజకు ముందే కొద్దిగా ఉపహారం చేసి పూజ చేయడం మంచిదే. కానీ తిన్న వెంటనే కాకుండా ఒక 10-15 నిమిషాలు ఆగి శరీరం కొంచెం సర్దుకున్న తర్వాత పూజ చేయండి. కానీ ఏకాదశి వ్రతాలు, వ్రత దీక్షలు, హోమాలు, దీర్ఘకాలిక ధ్యానాలు, అలాగే ఆలయాల్లో చేసే రాహుకేతువు పూజ, సత్యనారాయణ స్వామి వ్రతము ఇవన్నీ ఖచ్చితంగా ఖాళీ కడుపుతోనే చేయాలి.